Breaking చూస్తున్నాం. హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం దగ్గర ఉద్రిక్తత నెలకొంది. స్టేడియం ముందు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు శివసేనరెడ్డి ఆందోళనకు దిగారు. నేటి మ్యాచ్ టికెట్లను హెచ్సిఏ ప్రెసిడెంట్ బ్లాక్లో అమ్ముకుంటున్నారంటూ ఆరోపించారు. బ్లాక్లో టికెట్లు అమ్ముకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. ఇక స్టేడియంలోకి వెళ్లేందుకు ఆందోళనకారులు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. యూత్ కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేసి ఉప్పల్ పిఎస్ కు తరలించారు. వెంటనే హెచ్సిఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలంటూ కూడా డిమాండ్ చేశారు. ఇదే అంశంపై పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar.
Thank you Chandu. Uppal stadium దగ్గర ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఏదైతే ఈ రోజు జరగబోయే హైదరాబాద్ బెంగళూరు మ్యాచ్ కి సంబంధించి టికెట్లు బ్లాక్ లో అమ్ముకున్నారంటూ కూడా కాంగ్రెస్ శాక్ చైర్మన్ శివసేనారెడ్డి అలాగే యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అయితే ఆరోపిస్తున్నారు. మొత్తానికి వీళ్ళ అధ్యక్షతను కూడా ప్రస్తుతం ధర్నా అయితే కొనసాగిస్తున్నారు. అలాగే యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు శివసేనారెడ్డి మాట్లాడుతూ ఐపీఎల్ టికెట్స్ అమ్మకాల్లోని భారీ అక్రమాలు జరిగాయంటూ కూడా ఆయన అయితే ఆరోపించారు. అలాగే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ టికెట్స్ ను బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుంటున్నారని, అలాగే కాంప్లిమెంటరీ టికెట్స్ కూడా బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుంటున్నారంటూ కూడా ఆయన అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే అక్షర స్కూల్ యాజమాన్యం ఆ టికెట్స్ అక్రమంగా అమ్ముతుందంటూ కూడా ఆయన అయితే వ్యాఖ్యానించారు. మొత్తానికి క్రికెట్ అభిమానులు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తీవ్ర నిరసనకైతే గురి చేశారంటూ కూడా ఆయన అయితే వ్యక్తం చేశారు. అలాగే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్న జగన్మోహన్ రావు తనకు చెందిన అక్షర స్కూల్ యాజమాన్యంతో అక్రమంగా టికెట్లు బ్లాక్ లో అమ్ముతున్నారంటూ కూడా ఆయన అయితే వ్యక్తం చేశారు. మొత్తానికి కాంప్లిమెంటరీ టికెట్లు కూడా బ్లాక్ లో అమ్ముకుంటున్నారంటూ కూడా ఆయన అయితే ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా హెచ్సిఏ వ్యవహరిస్తుందంటూ కూడా ధర్నాకు దిగడం జరిగింది. అలాగే టికెట్ వ్యవహారంలో అనేక ఆరోపణలు వస్తున్నాయని, అందుకే ప్రెసిడెంట్ పై ఉప్పల్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తామంటూ కూడా ఆయన అయితే వ్యాఖ్యానించారు. టికెట్ల దందాపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలంటూ కూడా ఇప్పటికే వాళ్ళైతే ఆందోళన చేపట్టారు. ఇంకా టీఆర్ఎస్ నేతల కనుసన్నల్లోనే ఏదైతే హెచ్సిఏ ప్రెసిడెంట్ నడుస్తున్నారంటూ కూడా ఆయన అయితే వ్యాఖ్యానించారు. వివిధ శాఖలకు ఇవ్వాల్సిన కాంప్లిమెంటరీ టికెట్లు సైతం కూడా జగన్మోహన్ రావు అక్రమంగా అమ్ముకుంటున్నాడంటూ కూడా వాళ్ళైతే ఆందోళనకైతే దిగారు. మొత్తానికి ఏదైతే ఉప్పల్ స్టేడియం దగ్గర ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకోవడంతో పోలీసులు కూడా భారీగా చేరుతున్నారు. అలాగే స్టేడియంలోకి లోపలికి ప్రవేశించేందుకు ప్రయత్నించిన కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు అలాగే కాంగ్రెస్ నేతలను కూడా ప్రస్తుతం పోలీసులు అయితే అరెస్ట్ చేసి ఉప్పల్ స్టేడియంకి అయితే తీసుకెళ్లడం జరుగుతుంది.
Right Kumar, thank you.
నేను ఆల్రెడీ బయలుదేరుతున్నా. ఈ కేవలం మా ప్రభుత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమం కోసం ఇప్పుడు నిరవధి ఈ రోజు ఇదొక్కదానికి ఇది పోస్ట్ పోన్ చేసి దీని కథ రేపు ఏందో రేపు వాళ్ళందరినీ కూర్చోబెట్టి కమిటీ సభ్యులతోన వాళ్ళ సెక్రటరీలో కూడా పాస్లు ఇస్తలేరు. హైదరాబాద్ ఎవరైతే క్రికెట్ అసోసియేషన్ మెంబర్స్ కూడా పాసులు అంతలేదు. చాలా మందికి క్లబ్ మెంబర్స్ కూడా ఫోన్ చేసిరు, అన్న సార్ మాకు కూడా పాస్లు వస్తలేవు, ఏం జరుగుతుందో అర్థమవుతలేదు అని పరిస్థితి ఉంది. మళ్ళీ క్లబ్ మెంబర్స్కి ఇవ్వకుండా ఆ కాంప్లిమెంటరీ పాస్లు ఏం చేస్తున్నారు మరి?
నేను పోతే అలా నేను పోతే భయపడిపిస్తున్నా హరీష్ రావు బినామంటుండు పోతే.
దయచేసి.
ఎవడో పోతాడు లోపలికి.
కాంప్లిమెంటరీలు ఇస్తున్నారు సన్ రైజర్స్ వాళ్ళు? ఎన్ని కాంప్లిమెంటరీలు ఇస్తున్నారు మీకు?
దాదాపు నాలుగు వేల పాసులు వాళ్ళకు కాంప్లిమెంటరీగా ఇచ్చిర్రు. ఆ నాలుగు వేల పాసులను క్లబ్ మెంబర్స్ కానీ, కొద్దిగా ప్రముఖులకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సర్వీస్ చేసే పత్రికా మిత్రులకు కానివ్వండి, కొంత పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇక్కడ ఎవరెవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకి కాంప్లిమెంటరీ పాసులు ప్రముఖులకు అందరికి ఇచ్చే ఒక ఆనవాయితీగా ఉన్నది. అది వీళ్ళు బ్లాక్ దాంతో పెట్టుకొని బ్లాక్లో అమ్ముకోవడం మొదలుపెట్టింది.